గ్రామ పంచాయతీలకు సకాలంలో 15 ఫైనాన్స్ నిధులు, గ్రామ పంచాయతీలను సకాలంలో నిధులు రావడం సంతోషదాయకమని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. శనివారం శ్రీకాకుళం నగర్లో ఓ హోటల్లో ఏర్పాటు చేసిన ఏపీ పంచాయతీ ఛాంబర్, ఏపీ సర్పంచ్ల సంఘం నిర్వహించిన సమావేశంలో ఎమ్మెల్యే శంకర్ పాల్గొని వారు మాట్లాడారు. గ్రామ పంచాయతీల కేంద్ర ప్రభుత్వం సకాలంలో రైతులకు సర్పంచ్ల ఖాతాలో 15 ఫైనాన్స్ నిధులు జమ చేయడం అభినందనీయమని, పల్లె పండుగ 1-2 కింద 4000 కిలోమీటర్ల రహదారుల నిర్మాణం, విద్యుత్ లైట్లు, పారిశుద్ధ్యం మెరుగు, మురుగు కాలువల ఆధునికీకరణ, పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాలు కల్పించుట, త్రాగునీరు, గ్రామాల్లో పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ వైవి రాజేంద్ర ప్రసాద్, పలువురు సర్పంచ్లు, సర్పంచ్ల సంఘం ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాల పంచాయతీరాజ్ సంస్థలకు సంబంధించి ఇక్కడ జిల్లా అధ్యక్షులు, పంచాయతీరాజ్ శాఖ, అలాగే సర్పంచుల సంఘం అధ్యక్షుల సమావేశంలో ఈరోజు ముఖ్య అతిథిగా పంచాయతీరాజ్, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మరియు సర్పంచుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు, పోరాట యోధులు, సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్సీ శ్రీ వైవిబి రాజేంద్ర ప్రసాద్ బాబు గారికి, అలాగే ఇంకొక ప్రధాన కార్యదర్శి ఈ సంస్థకి బిర్రు ప్రతాప్ రెడ్డి గారు, అలాగే ఇతర వేదికను అలంకరించిన నాయకులు, పెద్దలందరికీ, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన సర్పంచులు, అలాగే సర్పంచులు సంఘం సభ్యులు, పంచాయతీరాజ్ సంఘ సభ్యులు, ఉత్తరాంధ్ర నుండి వచ్చేసిన ప్రతి ఒక్కరు, గత 5 సంవత్సరాల్లో స్థానిక సంస్థలు పూర్తిగా నిర్వీర్యం చేసేసిన పరిస్థితి. బాబు రాజేంద్ర ప్రసాద్ గారి అడుగుజాడల్లో, ఆయన దిశానిర్దేశంలో మేము ఢిల్లీ నుండి ఢిల్లీ దాకా వెళ్ళి పోరాడాం. అయినా ఎటువంటి మాకు ప్రతిఫలం లేకపోయింది. అప్పటి ప్రతిపక్ష నేత, ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు మా పోరాట పటిమను చూసి బాబు రాజేంద్ర ప్రసాద్ గారితో మాట్లాడి సర్పంచులందరితో ఒక సమావేశం విజయవాడ వేదికగా సమావేశం ఏర్పాటు చేసి కొన్ని మాకందరికీ ఆ సందర్భంలో మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏదైతే 15th finance సంబంధించిన నిధులన్నీ కూడా ఈరోజు డైరెక్ట్గా సర్పంచ్ ఖాతాల్లో వేయడం జరిగింది. అలాగే పల్లె పండుగ మొదటి విడత, అలాగే పల్లె పండుగ 2 కూడా మొన్న స్టార్ట్ అయింది. అంతకుముందు పల్లె పండుగలో 4000 కిలోమీటర్లు సీసీ రోడ్లు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టి ప్రతి గ్రామంలో ఈవేళ పల్లెలు అన్నీ వెలుగుతున్నాయి. అలాగే మురుగునీరు కానీ, స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమాలు కానీ, త్రాగునీటి సమస్య కానీ, అలాగే లైట్ల సమస్య కానీ ప్రతి ఒక్క పల్లెలో ఈరోజు తీరింది. మేము ఊర్లోకి వెళ్తుంటే ఈ మధ్యకాలంలో స్వయంగా నిన్న పట్టాల పంపిణీ సందర్భంగా సాక్షాత్తు ఆ వైసీపీ పార్టీకి సింపతైజర్గా ఉన్నటువంటి సర్పంచులు కూడా గత 3.5 సంవత్సరాలు 4 సంవత్సరాల కూడా నేను ఒక పైసా పని చేసుకోలేకపోయాను. ఈ 6 నెలల్లో మా ఊర్లో 2 కోట్ల పనులు జరిగాయని కూడా ఒక సర్పంచ్ డైరెక్ట్ చెప్పారు. మనం కూడా సర్పంచ్ ఎవరున్నారనేది అక్కడ చూడకుండా గ్రామాలు అభివృద్ధి ధ్యేయంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల సూచన మేరకు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్న చర్యల్లో భాగంగా అన్ని కార్యక్రమాలను మేము చేపట్టడం జరుగుతుంది. లోకేష్ అన్న గారు కూడా సుదీర్ఘ పాదయాత్ర చేసి మా స్థానిక సంస్థల ప్రతినిధులతో కర్నూలు జిల్లాలో గౌరవ వ్యవస్థాపక అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి ఆ రోజు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు పార్టీలకు అతీతంగా ఏదైతే బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మొదటి నుండి ఈ సంస్థ స్థాపించి ఆయన పోరాడుతున్నది దేనికోసమో, ఏదైతే గాంధీజీ నమ్మిన సిద్ధాంతం పల్లెలే దేశాభివృద్ధికి పట్టుకొమ్మలు, గ్రామ స్వరాజ్య స్థాపన జరగాలి, రాజ్యాంగంలో ఉన్న 73, 74 ఏదైతే సవరణ ఉందో దాన్ని మనం అమలు చేయాలనేది మొదటి నుండి కూడా బాబు రాజేంద్ర ప్రసాద్ గారు చిత్తశుద్ధితో ఆయన పోరాడి ఏ పార్టీ వచ్చినా ఎవరు వచ్చినా సరే సంబంధం లేదు, స్థానిక సంస్థలు బలోపేతం చేయాలనేది ఆయన ముఖ్య ఉద్దేశం. ఆయన దిశానిర్దేశంతోనే మేమందరం కూడా, నేను కూడా గతంలో జిల్లా పార్టీ జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడిగా చేయడం జరిగింది. ఆయన పోరాట పటిమకి మెచ్చి మేమందరం మరింత ఉత్సాహంగా చేయగలిగాం. కేంద్రంలో కూడా మా వాణిని వినిపించగలిగాం. ఈరోజు రాష్ట్రంలో అంత పెద్ద ఎత్తున నిధులు కేంద్రం నుండి వస్తున్నాయంటే గత మా పోరాట ఫలితమే. అది ఈ ఘనత రాజేంద్ర ప్రసాద్ గారికి దక్కుతుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా పోరాటాన్ని గౌరవించి ఈరోజు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి గారు అందరూ కూడా మాకు సహకరించి ఈవేళ గ్రామాల్లో మేము ధైర్యంగా వెళ్ళి తిరగగలుగుతున్నాం, ఎంతో గౌరవం లభిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మా జిల్లాకి వచ్చి ఉత్తరాంధ్ర ఉమ్మడి జిల్లాలది ఇక్కడ మీరు సమావేశం ఏర్పాటు చేయడం మాకు చాలా సంతోషం.
మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరికీ నమస్కారం.